నిజాంపేట మండల కేంద్రంలో ఈ నెల 11వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు రామాయంపేట లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ప్రకృతి వైద్య చికిత్స శిబిరాన్ని 5 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని లయన్స్ క్లబ్ కోశాధికారి తిరుపతి గౌడ్, కార్యదర్శి జీపీ స్వామిలు కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాంపేట మండల కేంద్రంలోని వైశ్య భవన్లో 11వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు ప్రకృతి వైద్య చికిత్స రాజస్థాన్ డాక్టర్లచే 100కు పైగా ఆరోగ్య సమస్యలపై వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, దానికి దాదాపు 200 రూపాయల సభ్యత రుసుమును చెల్లించి మీ ఆరోగ్యాన్ని రక్షించుకోవాలన్నారు. ఈ అవకాశాన్ని నిజాంపేట గ్రామ మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట లయన్స్ క్లబ్ సభ్యులు అస్గర్, బురుగుపల్లి శివకుమార్, నాయిని వెంకటేశం, ఆరోగ్యమే మహాభాగ్యం టీం సభ్యులు వినయ్ గౌడ్, తిరుపతి మహేష్, బండారి చంద్రయ్య, శ్రీనివాస్ గౌడ్, చంద్రకాంత్ గౌడ్, తమ్మలి రమేష్, యాదాగౌడ్, పంజా శ్రీనివాస్, చల్మిటి నాగరాజు, లచ్చపేట రాములు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
11వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు వైశ్య భవన్ నిజాంపేటలో లయన్స్ క్లబ్ రామాయంపేట తరఫున ఉచిత ప్రకృతి వైద్య శిబిరం ఉంటుంది. కావున మండల ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోగలరని రామాయంపేట లయన్స్ క్లబ్ తరఫున, తర్వాత ఆరోగ్య మహాభాగ్యం తరఫున కోరుతున్నాం. గ్రామం రాజస్థాన్ నుంచి వస్తున్నటువంటి మంచి వైద్య బృందం వస్తున్నారు. వారికి మనము ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తున్నందుకు గాను నామినల్గా ఒక 200 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. 200 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు కట్టుకున్నందుకు గాను 5 రోజులు మనకు మంచి ట్రీట్మెంట్ అందిస్తారు. కావున మేము అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం.
దీంట్లో ప్రకృతి వైద్య చికిత్స అని వివిధ వ్యాధులకు వాళ్ళు ఉచితంగా మనకు సేవలు చేయడం జరుగుతుంది. మనం ఒక నామినల్గా 200 రూపాయలు పే చేసినట్టయితే ఒక 5 రోజులు వివిధ రకాల మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, తలనొప్పి, గ్యాస్ట్రిక్, పక్షవాతము, మధుమేహము, మూలశంక, థైరాయిడ్ ఇలా వివిధ రకాల వ్యాధులకు వాళ్ళు మనకు 5 రోజులు శిక్షణతో పాటు మంచి వైద్యాన్ని అందించడం జరుగుతుంది. దీన్ని ప్రతి గ్రామంలోని, మండలంలోని యువకులు, పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళందరూ వినియోగించుకొని తరిస్తారని ఆరోగ్య మహాభాగ్యం తరపున మరియు రామాయంపేట లయన్స్ క్లబ్ తరపున కోరుకుంటున్నాం.